ఓం నమః శివాయ. మన శివతాండవ స్తోత్రంలో తర్వాత పద్యాన్ని చూసుకుంటూ వెళ్దాము. జయతు అదభ్ర విభ్రమ భ్రమత్ భుజంగమ శ్వసత్ వినిర్గమత్ క్రమస్ఫురత్ కరాళ ఫాల హవ్యవాట్ ధిమిద్ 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 ధ్వనత్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవః శివః. అదభ్రము అత్యధికమైన విభ్రమము విభ్రాంతితో భ్రమత్ కదులుతూ ఉన్న భుజంగము పాము ఆయన తలపైన జటాజూటంలో ఉన్నది, ఆయన మెడలో హారమై ఆయన చేస్తున్న ప్రచండ తాండవానికి విపరీతంగా కదులుతున్న ఆ నాగుపాము ఉచ్ఛ్వాస నిశ్వాసలు బుసలుగా వస్తూ ఉండగా ఆ పాము బుసలు ఏ విధంగా వినిర్గమత్ వస్తూ ఉన్నాయో దానికి తగిన క్రమంలో స్ఫురత్ జ్వలిస్తూ ఉన్నది ఆయన కరాళమైన భయంకరమైన ఫాలభాగంలోని హవ్యవాట్ అగ్ని. ఆయన తలపైన ఆయన మెడలో అమితమైన వేగంతో కదులుతున్న పాము బుసలు కొడుతూ ఉంటే అది ఏ క్రమంలో బుసలు కొడుతుందో అదే క్రమంలో దానికి తగ్గట్టే ఆయన పాలభాగంలోని అగ్ని కూడా ప్రకాశిస్తూ ఉన్నది. ఏదో తాళము లయ ఏ విధంగా క్రమబద్ధంగా నడుస్తూ ఉంటాయో ఆ విధంగా ఉన్నవి. అదే సమయంలో ధిమి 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 అన్న ధ్వనులతో మృదంగ ధ్వానాలు వినిపిస్తున్నాయి. అవెట్లా ఉన్నాయంటే తుంగము ఇంకా ఎంతో గొప్పగా మంగళధ్వనులతో ఆ మృదంగాలన్నీ మ్రోగుతూ ఉంటే ఇప్పుడు ఈ పాము యొక్క బుసలకు తగిన విధంగా అగ్ని రగులుతూ ఉండగా దాని క్రమాన్ని అనుసరించి మృదంగము నాదం చేస్తూ ఉండగా ఈ తాళలయ గతులకు తగిన విధంగా ప్రవర్తిస్తూ క్రమబద్ధంగా మన శివుల వారు ప్రచండ తాండవాన్ని చేస్తూ ఉన్నారు. ఆయన జయతు జయించుగాక, సర్వమంగళాలను వ్యాప్తి చేయగలిగిన మంగళస్వరూపమైన శివుడు జయించుగాక అని మనము మంగళవచనాలను పలుకుతూ ఉన్నాము.
అత్యధికమైన విభ్రమతో భ్రమిస్తూ ఉన్న కాల సర్పము ఒకవైపు, భయంకరమైన కరాళమైన అగ్నిజ్వాలలుగా ఉన్న స్వభావం ఒకవైపు, మృదంగ నాదాలుగా కదులుతూ ఉన్న కర్మలొకవైపు, కాలకర్మ స్వభావాలుగా ఈ మొత్తము ప్రపంచ నాట్యాన్ని చేస్తూ ఉన్న ప్రచండ తాండవం చేస్తున్న శివుడు జయించుగాక అని కోరుకుంటూ ఉన్నాము. జయత్వద ప్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమత్క్రమస్ఫురత్ కరాళ ఫాల హవ్యవాత్ ధిమిధిమిధిమిధ్వనత్మృదంగతుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివః. స్వస్తి.